పెద్ద gollalapalem to Asakapalli రోడ్లో రోడ్ సైడు సేమ్ ఇలాగ బ్రిడ్జ్ కట్టుకుని చేసుకోవాలండి. పవర్ ఉంది. ఇది ఇలాగ ఎకరా ఇరవై సెంట్లు. ఈ సేమ్ బ్రిడ్జ్ ఎలా కట్టుకున్నారో అలా బ్రిడ్జ్ కట్టుకోవాలి. ఇలాగా గోడ నానించుకునేలాగా తాతల ఆస్తి అండి ఇది. రోడ్డును ఆనుకుని సైట్ ఎకరా ఇరవై సెంట్లు. ఇది సబ్బవరం రూటు, gollalapalem Duvvada Kurmanapalem Gajuwaka వెళ్ళే రూట్ అండి ఇది. అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ సబ్బవరం వెళ్ళిపోవచ్చు.